Warangal east M L A Kondasurekha, ఆమె భర్త మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి, వీళ్ళిద్దరి వ్యవహారం ఇప్పుడు Congress పార్టీకి పెద్ద తలనొప్పిగా మారింది. జూన్ నైన్టీన్త్న రాహుల్ గాంధీ బర్త్డే. ఆ రోజు వరంగల్ ఒక పెద్ద సభ పెట్టిర్రు. సభ పెట్టి ఈ కొండా మురళి, Kondasurekha ఈ దంపతులు ఇద్దరే ఆ సభను నడిపించారు. ఆ సభను నడిపించుకుంటా ఆ వరంగల్ జిల్లాలో ఉన్న వేరే ఎమ్మెల్యేలు, పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మీద, స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే Kadiyamsrihari మీద, వీళ్ళందరి మీద రకరకాల కామెంట్లు చేసిండు. వాళ్ళు అట్లాంటి వాళ్ళు, వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు, ఎదవలు, ఒకప్పుడు నా కింద పనిచేసిరు, నా మో చేతి నీళ్ళు తాగి బతికిరు, ఇట్లాంటి మస్తు ముచ్చట్లు చెప్పిండ్రు. కొండా మురళిని ఎదిరించి అక్కడ మాట్లాడేంత ధైర్యం లేదు. ఏం చేయలేక ఫైనల్గా వెళ్ళిపోయి Congress హైకమాండ్కి కంప్లైంట్ చేసిర్రు. యాక్చువల్గా పరకాల Kondasurekha సొంత నియోజకవర్గం, ఈవిడ గతంలో అక్కడ ఎమ్మెల్యేగా కూడా పనిచేసింది. కాకపోతే తర్వాత మారిన ఈ రాజకీయ పరిణామాల నేపథ్యంలో వరంగల్ ఈస్ట్కి వచ్చింది. వరంగల్ ఈస్ట్కి వచ్చింది, ఒకసారి బీఆర్ఎస్ నుంచి గెలిచింది, తర్వాత మళ్ళీ ఓడిపోయింది. ఈసారి మళ్ళీ Congress పార్టీ నుంచి వరంగల్ ఈస్ట్ నుంచే టికెట్ తెచ్చుకుంది, గెలిచింది, మంత్రి కూడా అయ్యింది. ఇప్పుడు ఈ మంత్రి హోదాల ఏం చేస్తుందంటే జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాలలో ఏలు పెడుతుంది. అంతేకాదు పరకాల తన సొంత నియోజకవర్గం కాబట్టి అక్కడ ఉన్న Congress పార్టీ కార్యకర్తల మీద కూడా పెత్తనం చేస్తుంది. ఇది లోకల్ ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డికి నచ్చట్లేదు. అయినా కూడా ఈ Kondasurekha, కొండా మురళి వీళ్ళిద్దరూ ఆ విషయాన్ని ఆపట్లే. ఇట్లా రకరకాలుగా చాలా రోజుల నుంచి అక్కడ ఒక అంతర్యుద్ధం అనేది నడుస్తుంది. కొండా మురళి, Kondasurekha గనక Congress పార్టీలో ఉంటే మేము ఉండం, వాళ్ళు కావాలనో మేము కావాలనో తేల్చుకోండి అని చెప్పి కంప్లైంట్ చేద్దామని చెప్పి హైకమాండ్ దగ్గరికి వెళ్ళారు. కాకపోతే ఇక్కడ పీసీసీ ప్రెసిడెంట్ ఆయనకి వీళ్ళని కలవడం ఇష్టం లేక, ఎందుకంటే Kondasurekha కొండా మురళిని ఆపోజ్ చేసే అంత సీన్ లేక నేను అందుబాటులో లేను అని చెప్పి Telangana Congress disciplinary committee chairman Mallu రవిని కలవమని చెప్పిండు. వాళ్ళు వెళ్ళి మల్లు రవిని కలిసిర్రు. ఆయన వెళ్ళి మొత్తం వ్యవహారం అంతా తీసుకెళ్లి తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ముందు పెట్టిండు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో Congress హైకమాండ్ కూడా కొండా సురేఖని కానీ కొండా మురళిని కానీ టచ్ చేసే అంత సాహసం చేయకపోవచ్చు అనే టాక్ వినిపిస్తుంది. రీజన్ ఏంటంటే కొండా మురళిది మున్నూరు కాపు సామాజిక వర్గం, వరంగల్లో చాలా బలమైన సామాజిక వర్గం. అట్లనే కొండా సురేఖది పద్మశాలి కమ్యూనిటీ నుంచి Kondasurekha ప్రేమించి కాకతీయ యూనివర్సిటీలో ఉన్నప్పటి నుంచి ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అంతేకాదు కొండా మురళి సర్పంచ్ స్థాయి నుంచి ఆల్మోస్ట్ ఎమ్మెల్సీ దాకా వెళ్ళిండు, తర్వాత తన భార్యను ఎమ్మెల్యే చేయించిండు, ఆ తర్వాత మినిస్టర్ చేయించిండు. సో ఈ నేపథ్యంలోనే మొత్తం కాకతీయ యూనివర్సిటీలో ఉన్నప్పటి నుంచి విద్యార్థి రాజకీయాల్లో కానీ వరంగల్ రాజకీయాల్లో కానీ పెద్ద ప్రాబల్యం ఉంది కొండా మురళికి, కొండా సురేఖకి. అంతేకాదు ఒంటి నిండా తూటాలు దిగి రక్తం ఓడుతున్నా కూడా నక్సలైట్ అగ్రనేత ఆర్కే తోటి డీల్స్ కుదుర్చుకున్నట్లాంటి చరిత్ర ఉంది కొండా మురళికి, అంత గట్సున్న వ్యక్తి. అంతేకాదు వైఎస్ జగన్ కి మద్దతుగా అప్పట్లో టీఆర్ఎస్ నేతల మీద మహబూబాబాద్ లో రాళ్లదాడి చేయించిండ్రు ఈ Kondasurekha అండ్ కొండా మురళి దంపతులు. అదే టీఆర్ఎస్ నుంచి నాలుగేళ్లు తిరగక ముందే వరంగల్ ఈస్ట్ ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకొని పోటీ చేసి అదే పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచిర్రు. ఆ తర్వాత మళ్ళీ అక్కడ రాజకీయ సమీకరణాల నేపథ్యంలో ఆవిడకి అక్కడ పొసగలేదు. తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై మూడుకి వచ్చేసరికి Congress పార్టీ నుంచి టికెట్ తెచ్చుకొని అదే నియోజకవర్గం నుంచి గెలిచిర్రు. సో ఇట్లాంటి గట్సున్న నేతలు ఇద్దరు Kondasurekha గానీ కొండా మురళి గానీ కొంత రౌడీయిజం బ్యాక్గ్రౌండ్, కొంత నక్సలిజం బ్యాక్గ్రౌండ్, విద్యార్థి దశ నుంచే రాజకీయ నేపథ్యం, వరంగల్ వ్యాప్తంగా బలమైన కమ్యూనిటీకి చెందిన వాళ్ళు, ఈ అన్నిటి నేపథ్యంలో వీళ్ళని వదులుకోవడానికి ఇప్పుడు Congress పార్టీ సిద్ధంగా లేదు. నాలుగు కుకమూతి పిందెల కోసం ఇంత గట్సున్న నేతని, ఇంత సమర్థుడైన రాజకీయంగా పలుకుబడున్న నేతను వదులుకోవాలా అనే ఉద్దేశంతో Congress హైకమాండ్ ఉన్నట్లు తెలుస్తుంది. కొండా మురళి కామెంట్ చేసిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొండా మురళి మీద, Kondasurekha మీద కంప్లైంట్ చేద్దామని చెప్పి హైకమాండ్ దగ్గరికి వెళ్ళినా కూడా పీసీసీ అధ్యక్షుడు కావాలనే వాళ్ళని అవాయిడ్ చేసి మల్లు రవికి కంప్లైంట్ ఇచ్చేలా చేసిండు అనే టాక్ Congress పార్టీ కార్యకర్తలలోనే నడుస్తుంది. తర్వాత మల్లు రవి ఈ కంప్లైంట్ ఇచ్చిన ఎమ్మెల్యేలు ఎవరైతున్నారో వాళ్ళని తీసుకెళ్లి మీనాక్షి నటరాజన్ దగ్గరికి వెళ్ళారు. ఆవిడ కూడా కొండా మురళి, Kondasurekha వీళ్ళ వైపే మొగ్గు చూపినట్లు తెలుస్తుంది. కానీ బయటికి మాత్రం షోకాజ్ నోటీసులు ఇస్తాం, డిసిప్లినరీ కమిటీలో చర్యలు తీసుకుంటాం, వివరణ కోరుతాం, ఇట్లాంటి మాటలు వాళ్ళతో చెప్పి పంపించినట్టే తెలుస్తుంది. కానీ వాస్తవానికైతే వాళ్ళ మీద ఎట్లాంటి యాక్షన్ తీసుకోవడానికి మీనాక్షి నటరాజన్ సిద్ధంగా లేదు అని చెప్పి తెలుస్తుంది. అందుకే ఆమె కూడా నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడ్చినట్టు చెయ్యి అని చెప్పి Kondasurekhaకే వంతబాడి పంపించినట్లు తెలుస్తుంది. అంతేకాదు, ఒకవేళ Congress పార్టీ నుంచి షోకాజ్ నోటీసులు వస్తే Kondasurekha, కొండా మురళి దంపతులు కూడా వాటికి ఏం సమాధానం చెప్పాలో అన్ని సిద్ధం చేసి పెట్టుకున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఈ ఎమ్మెల్యేల వ్యవహారం అంతా ఒక మంత్రిగా Kondasurekhaకి ప్రతిదీ తెలుసు. మొత్తం ఒక రిపోర్ట్ తయారు చేసుకొని ఒకవేళ షోకాజ్ నోటీసులు వస్తే వాటికి వివరణ ఇవ్వడానికి రెడీగా ఉందంట. ఒకవేళ Kondasurekhaకే నోటీసులు ఇస్తే ఆమె ఇచ్చిన సమాధానం, ఆమె ఇచ్చిన రిపోర్ట్లతోటే తిరిగి ఆమె మీద కంప్లైంట్ ఇచ్చిన ఎమ్మెల్యేల నోర్లు మూయించాలని చెప్పేసి Congress హైకమాండ్ గట్టిగా నిర్ణయించుకుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇష్యూస్ కోసం ఫోర్త్ ఎస్టేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.